భారతదేశంలో పెరుగుతున్న తప్పిపోయిన పిల్లల కేసుల వ్యవహారంలో సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి కొన్ని మార్గదర్శకాలను కూడా చేసింది. ప్రతి రాష్ట్రము, కేంద్రపాలిత ప్రాంతంలో మిస్సింగ్ కేసుల పర్యవేక్షణ కోసం నోడల్ అధికారులను తప్పనిసరిగా నియమించాలి. గురియా స్వయంసేవి సంస్థాన్ అనే స్వచ్ఛంద సంస్థ పిల్లల అదృశ్యం, అక్రమ రవాణా ప్రజా ప్రయోజన వ్యాజ్యంను దాఖలు చేసింది సుప్రీంకోర్టులో. దీనిపైన justice BV Nagarathna, justice R Mahadevan నేతృత్వంలో ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ మేరకు సుప్రీంకోర్టు దేశవ్యాప్తంగా వేలాది పిల్లలు ప్రతి సంవత్సరం అదృశ్యం అవుతున్నారు. వీరిలో చాలామంది మానవ రవాణా, శారీరక దుర్వినియోగము, బలవంతపు కార్మిక వ్యవస్థలో చిక్కుకుంటున్నారని వ్యాఖ్యానించింది. మరి సుప్రీంకోర్టు ఇంకా నోడల్ అధికారుల వివరాలను ప్రజలకు సులభతరం చేయండి అని ఆదేశిస్తూ ఇందుకోసం ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు చేయాలని కూడా సూచించింది. అయితే ప్రతి రాష్ట్రము, జిల్లాకు సంబంధించిన నోడల్ అధికారుల పేర్లు, సంప్రదింపు నెంబర్లు, ఈమెయిల్ వివరాలు తప్పనిసరిగా ఉంచాలి. తప్పిపోయినటువంటి పిల్లల గురించి వచ్చినటువంటి ఫిర్యాదులు వెంటనే ఆ అధికారులకు చేరేలా సిస్టమ్ను ఏర్పాటు చేయండి. ఆ ఫిర్యాదులపైన తీసుకున్నటువంటి చర్యలు వివరాలు కూడా రియల్ టైంలో అప్డేట్ చేయాలి. కోర్టు అభిప్రాయం ప్రకారము ఈ ఆన్లైన్ వ్యవస్థ స్పష్టత పెంచి అధికారుల బాధ్యతను నిర్ధారిస్తుంది. మరి ఈ మేరకు తప్పిపోయినటువంటి పిల్లల గురించి ఫిర్యాదు అందిన వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇంకా 24 గంటలు అత్యంత కీలకమని, ఆలస్యం జరిగితే వెతికే అవకాశాలు తగ్గిపోతాయని కూడా హెచ్చరించింది. సంబంధిత పోలీస్ స్టేషన్లతో సమన్వయం చేసుకోవాలి. పిల్లల ఫోటోలు, వివరాలు ఆన్లైన్ పోర్టల్లో మరియు సోషల్ మీడియాలో ప్రచారం చేయించాలి. ప్రతి కేసుపై వారానికి ఒకసారి ప్రోగ్రెస్ రిపోర్టు సమర్పించాలి. కోర్టు ఈ పోర్టల్ ద్వారా అందిన ఫిర్యాదులను కిడ్నాప్ లేదా ట్రాఫికింగ్ కేసులుగా నమోదు చేసి విచారణ చేపట్టాలని సూచించింది. అయితే పిల్లలను అపహరించి నేరస్తులపైన కఠిన శిక్షలు విధించడానికి కేంద్ర రాష్ట్రాలు తగిన చట్టపరమైనటువంటి మార్పులు తీసుకురావాలి. పిల్లల అదృశ్యం అనేది కేవలము కుటుంబాల సమస్య కాదని, అది సమాజం మొత్తం ఎదుర్కొంటున్నటువంటి మానవతా సంక్షోభం అని సుప్రీంకోర్టు పేర్కొంది. అందుకే కేంద్రము, రాష్ట్రాలు, స్వచ్ఛంద సంస్థలు కలిసి ఒక సమగ్ర చర్య ప్రణాళిక రూపొందించాలని సిఫార్సు చేసింది. ఇందుకోసం స్కూళ్లలో అవగాహన కార్యక్రమము, పిల్లల భద్రత కోసం హెల్ప్ లైన్ సెంటర్లు నంబర్లు, ప్రతి రాష్ట్రంలో ప్రత్యేక చైల్డ్ ట్రేసింగ్ యూనిట్ ఏర్పాటు వంటి అంశాలు ఉండాలని కోర్టు సూచించింది. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలతో తప్పిపోయినటువంటి పిల్లల కేసులపై దేశవ్యాప్తంగా మరింత క్రమబద్ధమైనటువంటి పర్యవేక్షణకు మార్గము సులువవుతుంది. ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు ద్వారా ప్రజలకు న్యాయం అందే అవకాశం పెరుగుతుంది. ఈ నిర్ణయం ద్వారా పిల్లల్లో రక్షణ న్యాయ వ్యవస్థ కీలక పాత్ర పోషించబోతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నమస్తే.